నమో వెంకటేశాయ. స్వామి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేశంలో ప్రముఖ పీఠాధిపతులు. మామూలుగా వీళ్ళందరికీ ప్రత్యేక ప్రోటోకాల్ ఉంటుంది. కింద ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద పీఠాధిపతులే. వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే భక్తులు ఇచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. పరకామణి సేవ చూసాం, ఆ డబ్బులు వందల కోట్లు తినేస్తున్నారు. అందరికీ మీడియా ద్వారా తెలిసినటువంటి విషయమే. కనుక ఇటువంటి విషయాలు సరిదిద్దాలని, దీనితో పాటు ఏదైతే తిరుమల కొండ పైన మూలం సనాతన ధర్మానికి ప్రాచీన ఋషులు తిరుమల కొండకు రావడానికి ఋషులందరూ ఉండడం వల్లే ప్రతి సాధువుకు పదివేలు గౌరవవేతనం ఇవ్వాలి. దానితో పాటు తిరుమల కొండ పైన సాధు భవనం నిర్మించాలి, స్పెషల్ దర్శనం కల్పించాలి, బస్సు ట్రైన్ పాసులు ఇవ్వాలి, ఉచిత వైద్యం అందించాలని సాధువులందరూ వాళ్ళ కోసం కోరడం లేదు, భవిష్యత్ సాధు వ్యవస్థకు తెలియజేయడం కోసం వీళ్ళందరూ వచ్చారు. కనుక తిరుమల తిరుపతి దేవస్థానం ఈ విషయాలు వెంటనే అమలు చేయాలని, ధార్మిక చర్చ తిరుమల తిరుపతి దేవస్థానంకు చెడ్డ పేరు తెచ్చేటువంటి, అపకీర్తి తెచ్చేటువంటి లడ్డు విషయం జరిగింది. ఎందుకు ఇప్పటి వరకు పట్టుకోలేకపోతున్నారు? పరకామణి సేవ జరుగుతుంది, దోషులు ఎవరో కఠినమైన శిక్షలు చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చేయాలని ధార్మిక సమ్మేళనంలో దీంతో పాటు అనేక అంశాలు చేసి ధార్మిక చర్చ చేసి ఇప్పుడు పన్నెండు గంటలకు ఈవోకి వెళ్ళి అన్నీ కూడా తీర్మానాలు ఇవ్వడం జరుగుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అయ్యా, కల్తీని ఈ విషయంలో ఎవరైతే కల్తీని చేశారో సమగ్రమైన విచారణ జరిపి కల్తీని కలిపిన వాళ్ళను ఉరిశిక్ష వేయాలి. పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులదే పెద్ద దేశద్రోహం. తిరుపతి లడ్డులుగా కలపడం అనేది అతి పెద్ద దైవద్రోహం. కనుక వాళ్ళపైన కఠినమైన శిక్షలు చేయాలి. సీసీ కెమెరాలు ఉంటే ఎంతో సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి చట్టం తాను పనిచేయాలి. ఎవరో దోషులు శిక్షించి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఇక్కడ వ్యవస్థను పట్టించబడి సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. తిరుపతి దేవస్థానాన్ని అడుగుతున్నాం, టీటీడీని ఇవన్నీ కావాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఇస్తుందని ఆశిస్తున్నాం. మే రెండో తారీఖు అన్నమయ్య జయంతి సందర్భంగా నవంబర్ పద్దెనిమిది నుంచి జనజాగరణ చేస్తూ మే రెండో తారీఖు టీటీడీ పరిపాలన భవనం అన్నమయ్య జయంతి సందర్భంగా లక్షలాది మందితో హిందూ ధార్మిక సమ్మేళనం పెడుతున్నాం. ఇప్పుడు పన్నెండు గంటలప్పుడు ఈవోకి వెళ్ళి అందరం కూడా మా విన్నపాలు ఈవోకి ఇవ్వడం జరుగుతుంది. ఏమీ లేదు, భగవంతుని నామస్మరణ చేస్తూ ప్రేమపూర్వకంగా ఈవోకి అప్లికేషన్ ఇచ్చి వస్తామంతే. మే రెండు హిందూ ధార్మిక లక్షలాది మందితో ఉంటుంది ధార్మిక సమ్మేళనం, ధార్మిక చర్చ. ఇప్పుడు పన్నెండు గంటలకు వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి వస్తాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.